ప్రభువును రక్షకుడైన యేసుక్రీస్తు నామములో వందనం చెల్లిస్తున్న ప్రియులారా, ఇప్పుడు ఒక పాట మీరు విన్నారు, కట్టెలపై నీ శరీరం కనిపించదు గంటకు మళ్ళీ అని. ఈ భూమి మీద బ్రతుకుతున్న మనిషి ప్రతిదాని గురించి పరిశీలిస్తాడు. కానీ మనిషికి మనిషి అంటే ఏంటో ఒక అవగాహన లేదనే ఖచ్చితంగా చెప్పాలి. మనుషులు తమ గురించి తాము ఆలోచించడం మానేశారని ఖచ్చితంగా చెప్పొచ్చు. నువ్వెవరు అని నిన్ను అడిగారు అనుకోండి, ఇదిగోండి నా పేరు ఇది, నా ఊరిది, నాకంటూ నా జాబ్ ఇది, నా అధికారం ఇది అని ఇలా చెప్పుకుంటున్నారు. అది నిజమేనా అని మనం పరిశీలిస్తే ఖచ్చితంగా అది నిజం కాదని మనకు అర్థమవుతుంది. మనిషి తెలుసుకోవాల్సిన ఎన్నో విషయాలు దేవుడు రాపించాడు, అదే బైబిల్ గ్రంథం. ఆ బైబిల్ గ్రంథంలో మనిషి అంటే ఏంటో దేవుడు చెబుతున్నాడు. అది మనకు అర్థం కావాలంటే ఎక్కడికి వెళ్ళాలి అని దేవుడు చెప్తున్నాడంటే, ఒకని జన్మదినం కంటే ఒకని మరణ దినం మేలు, సంతోషించే వారి ఇంటికి పోవట కంటే ప్రలాపించుచున్న వారి ఇంటికి పోవట మేలు అని దేవుడు చెప్తున్నాడు. అంటే ఒక మనిషికి తానెవరో అర్థం కావాలంటే ఎక్కడికి వెళ్ళాలంటే చనిపోయిన శవము దగ్గరికి, మరణించిన వారి దగ్గరికి మనం ఎప్పుడైతే వెళ్తామో అప్పుడు మనకు తెలుస్తుందండి మనం అంటే ఎవరు అన్నది. ఫంక్షన్కి పెళ్ళిళ్ళకి వెళ్ళినప్పుడు మనకి ఏం అర్థం కాదండి. అందంగా మంచి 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 బట్టలు వేసుకొని బంగారం ధరించుకొని ఎంతో సంతోషంగా రక్త బంధువులతో మాట్లాడుతున్నప్పుడు మనం అంటే ఏంటో మనకు అర్థం కాదు. మరి మనం అంటే ఏంటో మనకు అర్థం కావాలంటే మరణించిన శవం దగ్గరికి వెళ్ళినప్పుడు మనకు అర్థమవుతుంది, నేను ఏదో ఒక రోజు మరణిస్తాను, నాకు ఏదో ఒక విధంగా మరణం వస్తుంది, ప్రతి ఒక్కరు ఇలాగే మరణించాలి అని వాళ్ళని ఓదారుస్తాం మనం. ఈరోజు ఆయన చనిపోయాడు, నేను లేదా నువ్వు ఏదో ఒక రోజు చనిపోతాం అని ఈ మనస్సు ఎప్పుడు పుడుతుందంటే ఒక శవం దగ్గరికి వెళ్ళినప్పుడు కనిపిస్తుంది. మనం అంటే ఏంటో అక్కడ మాత్రమే అర్థమవుతుంది. ప్రియులారా చూడండి, ఈ కాళ్ళు, చేతులు, ముక్కు, ఈ నోరు, వీటిని చూసి మనం ఈ అందాన్ని చూసో లేకపోతే మనకున్న ఇంటి పేరుని చూసో లేదా మన కులాన్ని బట్టో మనం గర్వపడుతూ ఉంటాం, మనకున్న అధికారాన్ని బట్టో ఆస్తిని బట్టో. అవన్నీ మనం కాదండి. అది ఎప్పుడు తెలుస్తుందంటే అక్కడికి వెళ్ళేటప్పుడు తెలుస్తుంది. అక్కడ దిగంబరిగానే వచ్చిన మనం దిగంబరిగానే పోతాం. ఎంత ఆస్తి ఉన్నా ఎంత పేరున్నా వాటన్నిటిని విడిచిపెట్టి వెళ్ళిపోతాం. అది మన కళ్ళ ముందు జరుగుతున్న ప్రక్రియ. అది చూస్తున్నాం, మర్చిపోతున్నాం. మనమంటే ఏంటో తెలియాలంటే చూడండి, ఎవరైనా చనిపోయారు అనుకోండి, ఆ వ్యక్తి పేరును బట్టి అక్కడ పిల్లరండి. ఏమని పిలుస్తారు? ఇగో నా పేరు రమేష్ అండి, నేను చనిపోయాను అనుకోండి, రమేష్ గారు ఎక్కడున్నారు అని అడగరండి. బ్రతికున్నప్పుడు రమేష్ గారు ఎక్కడున్నారా అని అడుగుతారు. కానీ చనిపోయినప్పుడు రమేష్ గారి శవం ఎక్కడా అని అడుగుతారు. రమేష్ గారి డెడ్ బాడీ ఎక్కడా అని అడుగుతారు. అంటే శరీరం అదే అవయవాలు ఉన్నాయి, కాళ్ళు ఉన్నాయి. ఇప్పుడు ఏవైతే కళ్ళు, చేతులు, ముక్కు, నోరు నేనని నేను ఫీల్ అవుతున్నానో ఇవన్నీ అక్కడ ఉంటాయి. కానీ అవి రమేష్ కాదా?
కాదని మనకు తెలుస్తుందండి. ఎవరు చనిపోయినా వాళ్ళ దగ్గరికి వెళ్ళి మనం ఏమంటామండి? శవం అంటాం, డెడ్ బాడీ అంటాం. ఎందుకు వాళ్ళ పేరు పెట్టి పిలవం? రమేష్ పోయాడండి, చనిపోయాడండి ఎలా చెప్పుకుంటున్నాం ఎవరైనా చనిపోతే? అంటే ఆ కనిపిస్తున్న అవయవాలు ఆ వ్యక్తి కాదు, ఆ పేరు కాదు, మరి ఎవరు అంటే ఆయనలో ఉండే ఒక శక్తి. అదే బైబిల్ చెప్తుంది, ఆత్మ. దేవుడైన యెహోవా నేలమంటి నుండి నరుని నిర్మించి వారి నాసికారంధ్రములో జీవవాయువు నూదగా నరుడు జీవాత్మ అయ్యాడు. అంటే మనిషి అనేసరికి మనకు అర్థం అవ్వాల్సిన విషయాలు రెండు, ఒకటి శరీరం, ఒకటి ఆత్మ. శరీరము కొంతవరకే ఈ భూమి మీద బ్రతకడం ఎంతవరకు అయితే ఉందో, మన కాలం ఎంతవరకు ఎంత ఉందో అంతవరకు మాత్రం కనిపించడానికి మాత్రమే ఈ పైనున్న దేహం. కానీ ఈ దేహాన్ని నడిపించే ఒక శక్తి ఉంది, అదే ఆత్మ. ఈ ఆత్మ ఉంటేనే ఈ చేతులు, కాళ్ళు, ముక్కు అన్ని పనిచేస్తాయి. ఎప్పుడైతే ఈ ఆత్మ శరీరంలో నుంచి వెళ్ళిపోతుందో అప్పుడే శవం అని పేరు పెడతాం. శరీరం ఉంటుంది, కళ్ళుంటాయి, కాళ్ళుంటాయి, చెవులుంటాయి, అన్నీ ఉంటాయి, కానీ ఏది పని చెయ్యదు. అదే శవం. అదే బాడీ ఉంది కానీ పని చేయడం లేదు. ఎందుకో తెలుసా? అందులో నుంచి నువ్వు వెళ్ళిపోయావు, అందులో నుంచి మనం వెళ్ళిపోతున్నాం ఆత్మలుగా. మరి శరీరాన్ని నడిపించేది ఎవరు? ఆత్మని బైబిల్ చెప్పింది. ఆత్మయే జీవింప చేయుచున్నది, శరీరం కేవలం నిష్ప్రయోజనం అని బైబిల్ చెప్పింది. అంటే ఈ శరీరాన్ని నడిపించే శక్తి దేవుని ఆత్మ. దీనికి చావు లేదు, ఆత్మకు చావు లేదు, ఆత్మలమైన మనకి చావు లేదు, శరీరానికి మాత్రమే చావు ఉంది, అదే మరణం. మరి మనిషి దేని గురించి ఆలోచిస్తున్నాడు ఎక్కువగా? దేన్ని రక్షించుకోవాలని ప్రయత్నం చేస్తున్నాడు భూమి మీద బ్రతికినన్నాళ్ళు అంటే ఈ శరీరాన్ని రక్షించుకోవాలి. ఏదైనా శరీరం మీద ఒక వ్యాధి వచ్చిందనుకోండి, ఒంటికి ఏదైనా బాధ కలిగింది అనుకోండి, శరీరంలో రోగాలు వచ్చాయనుకోండి, వెంటనే డాక్టర్ దగ్గరికి వెళ్ళి ఆ రోగాన్ని నయం చేసుకోవాలనుకుంటున్నాం, దాన్ని రక్షించుకోవాలనుకుంటున్నాం. ఎవరైనా కొట్టడానికి వచ్చారనుకోండి, దాన్ని కాపాడుకోవడానికి మనం రకరకాల ప్రయత్నాలు చేస్తున్నాం. దానికి ఆకలి వేసిన వెంటనే ఆకలికి భోజనం పెడుతున్నాం, వస్త్రాలు ధరిస్తున్నాం, రకరకాల పనులు చేస్తూ ఈ శరీరాన్ని కాపాడుకుంటున్నాం. మరి ఈ శరీరం కంటే గొప్పది ఆత్మ అని మనం తెలుసుకున్నాం. మరి ఈ ఆత్మను రక్షించడం ఎలా ఆలోచించామా ఏ రోజైనా? శరీరానికి రోగాలు వస్తే రోగాలు తీసుకుంటున్నాం, మరి ఈ ఆత్మకు కూడా రోగం వస్తుంది. ఆ ఆత్మ ఉందని, ఆత్మకు రోగం వస్తుందని మనకు తెలుస్తుందంటే తెలియడం లేదండి. అందుకోసం మనుషులుగా మనం ఈ భూమి మీద ఉన్న ఈ శరీరాన్ని చూసి ఇదే నిజమని మోసపోతున్నాం. కానీ దీన్ని నడిపించే ఒక శక్తి ఉంది, అదే ఆత్మ. ఇది మీకు అర్థం కావాలంటే మన ఇంట్లో అన్ని కరెంటు వస్తువులు కొనుక్కున్న తర్వాత కరెంటే లేదనుకోండి, అందుకోసం చూడండి, ఎవరైనా ఇల్లు కొత్త కట్టారనుకోండి, ముందు చేసే పని ఏంటో తెలుసండి? కరెంట్ పైపులు వేపిస్తారండి, కరెంట్ లాగేస్తారండి. ఎందుకంటే ఏ వస్తువు పని చేయాలన్నా, అందులో మేము నివాసం ఉండాలన్నా కరెంట్ ఖచ్చితంగా ఉండాలి.
కరెంట్ లేకపోతే మేము కొనుక్కున్న వస్తువులను ఉపయోగం లేకుండా పోతాయి. అలాగే అండి, ఆ కరెంట్ ఎలాగైతే కనిపించకుండా కనిపించే వస్తువులన్నీ పనిచేపిస్తుంది. మీ ఇంట్లో ఉండే ఒక టీవీ పని చేయాలంటే కరెంట్ ఉండాలి, ఫ్యాన్ పని చేయాలంటే కరెంట్ ఉండాలి, ఫ్రిడ్జ్ పని చేయాలంటే కరెంట్ ఉండాలి. కరెంట్ కనిపిస్తుందా? కనిపించదు. కనిపించకపోయినా కనిపించే వస్తువులు పని చేపిస్తుంది. ఇది మీకు అర్థమైతే మనుషులమైన మనం మనకు కనిపించే చేతులు, కాళ్ళు, ముక్కు, నోరు, చెవులు, కళ్ళు ఇవన్నీ కనిపిస్తున్న అవయవాలు పనిచేయాలంటే కనిపించని ఆత్మ అనే ఒక శక్తి ఉంది. అది ఉండాలండి, అదే మనం. అది లేకపోతే ఇవన్నీ పనిచేయవు, అదే శవం. కాబట్టి ప్రియులారా, శరీరం గురించి ఆలోచిస్తున్నాం, ఇది ఏదో ఒక రోజు విడిచిపెట్టి వెళ్ళిపోతాం. ఈ రోజు మనం కట్టుకున్న ఇల్లులైనా, మనం సంపాదిస్తున్న ఆస్తి అయినా, మనం కొనుక్కుంటున్న ప్యాలెస్లైనా, పొలాలైనా, ఇవన్నీ దేనికోసం అంటే ఈ శరీరం కోసం, ఈ శరీరం రక్షించుకోవడం కోసం. కానీ ఆత్మను రక్షించేది ఎవరు? ఆత్మను రక్షించేది ఎవరు? మనుషులుగా బ్రతుకుతున్న మనమందరం ప్రతి ఒక్క మనిషి ఆత్మను రక్షించుకోవాలని ప్రయత్నం చేయాలి. ఆత్మను ఎందుకు రక్షించాలి? ఆత్మకు కూడా రోగం ఉందంటే ఉందండి. శరీరానికి ఎలాగైతే రోగం ఉందో ఆత్మకు కూడా రోగం ఉంది. ఏంటా రోగం? దురాలోచన, దొంగతనం, నరహత్య, వ్యభిచారం, ఇలాంటి అసూయ, ద్వేషం, కలహం, మత్సరం, క్రోధం, ఇవన్నీ దేహముకి ఎలా అయితే రోగాలు ఉన్నాయో ఆత్మకు పట్టిన రోగాలు. ఇలాంటి రోగంతో మనుషులందరము బాధపడుతున్నాం. మరి ఇటువంటి వాటిని నుంచి తప్పించబడి వాటిని శుద్ధి చేసుకొని రక్షింపబడాలంటే ఏం చేయాలి? ఆత్మను రక్షించుకోవాలంటే అది మన వలనైతే సాధ్యం కాదండి. మరి ఎవరి వలన సాధ్యం? పరిశుద్ధుడైన వ్యక్తి వలన మాత్రమే సాధ్యం. మనం పాపం చేసి చెడుతనం చేసి ఈ ఆత్మకు రోగాన్ని అంటించుకున్నాం. మరి ఇటువంటి ఆత్మకున్న ఈ రోగాన్ని తీయాలంటే ఎవరు కావాలంటే పరిశుద్ధుడైన దేవుడు, పరిశుద్ధుడైన వ్యక్తి కావాలి. ప్రపంచంలో ఎవరున్నారు? బైబిల్ చెప్తుంది, ఏ భేదము లేదు, అందరూ పాపం చేసిన వారే, నీతిమంతుడు లేడు, ఒక్కడును లేడు అని దేవుడు చెప్తున్నాడు. అంటే మనుషుల్లో ఎవరు మనిషిని రక్షించలేరనమాట. శరీరాన్ని అయితే రక్షించేవారు ఉన్నారు, పోలీసులు ఉన్నారు, డాక్టర్లు ఉన్నారు, తల్లిదండ్రులు ఉంటారు. కానీ ఆత్మను రక్షించేవారు మనుషులు ఎవరు లేరు. మరి ఎవరు రక్షించాలి? మనుష్యులు సృష్టించిన దేవుడే రక్షించాలి. ఆ దేవుడు పరిశుద్ధుడై ఉండాలి. ఆ దేవుడు పరిశుద్ధుడై మన నిమిత్తం మన ఆత్మను రక్షించడానికి ఏదైనా ఒక ప్రయోగం చేయాలి, లేదా ఏదో ఒక పని చేయాలి. అలా ప్రపంచ మానవాళి కోసం పరిశుద్ధుడైన దేవుడు భూమి మీదకి వచ్చి తన ప్రాణం పెట్టి రక్తం కార్చి మరణించి సమాధి చేయబడి ఆ రక్తం ద్వారా మన ఆత్మను రక్షిస్తున్నాడు. ఆయనే యేసుక్రీస్తు ప్రభు. యేసుక్రీస్తు అంటే ఆత్మను రక్షించే దేవుడు. మన యొక్క మనం చెడుతనాన్ని తీసివేసి మన నిత్య జీవానికి, పరలోక రాజ్యానికి తీసుకెళ్లే దేవుడు యేసుక్రీస్తు ప్రభు. ఆయన విశ్వాసం ఉంచడం వల్ల శరీరానికి ఏవో వస్తాయని కాదండి, ఆస్తులు వస్తాయనో, లేకపోతే స్వస్థతలు జరుగుతాయనో, లేదా ఆహారం వస్తుందనో యేసుక్రీస్తు నమ్మకూడదు. మరి ఆత్మ రక్షింపబడాలి. శరీరానికంటే గొప్పది ఆత్మ. ఆ ఆత్మను నిత్య జీవానికి తీసుకెళ్లాలంటే యేసుక్రీస్తు ద్వారా మాత్రమే సాధ్యం.
యేసుక్రీస్తు మాత్రమే ఈ భూమి మీదకి వచ్చి పరిశుద్ధంగా పవిత్రంగా ఏ పాపం చేయకుండా బ్రతికాడు. మనుషులందరి పాపముల నిమిత్తం తన ప్రాణం పెట్టాడు, మరణించి సమాధి చేయబడి తిరిగి లేచాడు. అటువంటి పరిశుద్ధుడైన దేవుని వల్ల మాత్రమే మన ఆత్మలకు రక్షణ దొరుకుతుంది. అప్పుడే మనం నిత్య జీవానికి వెళ్ళగలం. ఒకవేళ ఆత్మను రక్షించుకోలేదనుకోండి, శరీరానికి వచ్చిన రోగాన్ని మనం తీసుకోకపోతే ఏం జరుగుతుంది? రోగం ఎక్కువై మరణిస్తాం. మరి ఆత్మకు వచ్చిన రోగం తీసుకోకపోతే ఏం జరుగుతుంది? ఆత్మలో రోగాలన్నీ పేరుకుపోయి నిత్య నరకానికి, అగ్నిగుండానికి తీసుకెళ్తాయి. అదే పాతాళం. అగ్ని ఆరని ఆత్మ చావని నరకానికి మనం వెళ్ళిపోతామండి. అటువంటి శిక్ష నుంచి తప్పించి ముక్తిని ప్రసాదించే, పరలోకాన్ని ప్రసాదించే ఒకే ఒక్క నాథుడు యేసుక్రీస్తు ప్రభు. ఆయన యొద్దకు రండి, ఆయన యందు విశ్వాసం ఉంచండి, నిత్య జీవాన్ని పొందుకోండి. ఒకవేళ యేసుక్రీస్తుని అంగీకరించకుండా ఈ భూమి మీద మనం బ్రతికితే మనం చేసిన ప్రతి పాపానికి, మనం చేసిన ప్రతి చెడుతనంకి ఆత్మకు రక్షణ ఉండదు, పాతాళానికి వెళ్ళిపోతుంది. శిక్ష కొన్ని కోట్ల సంవత్సరాలు లెక్కలేని శాశ్వత కాలపు శిక్షలోనికి వెళ్ళిపోతుంది. ఒకవేళ యేసుక్రీస్తుని అంగీకరించి మన చెడుతనాన్ని మనం తీసుకుంటే నిత్య జీవానికి, పరలోక రాజ్యానికి, దేవుడుండే లోకానికి వెళ్తాం. కాబట్టి ఇటువంటి అవకాశాన్ని మీరు పొందుకోండి. దేవుడు ఇచ్చే ఉచితమైన ఈ కృపను పొందుకొని, రక్షణ పొందుకొని నిత్య జీవానికి చేర్చబడాలని, మన ఆత్మలు మనం రక్షించుకోవాలని కోరుకుంటూ మీ అందరూ ఈ మాటలు ముగిస్తున్నాం.